54వ వార్డు సభ్యులందరికీ నమస్కారములు. 54వ నామినేషన్ పదవిగా, కార్పొరేటర్ నామినేషన్ పదవిగా గొట్టముక్కల ఉమారాణి గారు మీ ముందుకు రాబోతున్నారు. బీజేపీ తరపున కమలం పువ్వు గుర్తుకు పోటీ చేస్తున్నారు. తనను మనందరము భారీ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. ఇక్కడ అక్కయ్య లాస్ట్ టైం కూడా మనకి కార్పొరేట్గా చేసింది. అన్ని పనులు మనకు దగ్గరుండి చూసుకునేది, ఎనీ టైం మన దగ్గరకు వచ్చి. ఇప్పుడు కూడా మనందరము కులమత వర్గ భేదాలు లేకుండా అందరికీ సపోర్ట్, మనం అందరము సపోర్ట్ చేసి అక్కయ్యను పువ్వు గుర్తుకేసి, పువ్వు గుర్తుకే మన ఓటేసి గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
54వ డివిజన్ కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను మాజీ కార్పొరేటర్ గొట్టిముక్కుల ఉమారాణి. సంజయ్ అన్న నాయకత్వంలో బీజేపీ పార్టీ నుండి నేను కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు బీజేపీ కమలం గుర్తుపైన వేసి భారీ మెజార్టీతో గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులను మన డివిజన్కి వచ్చేలా చేస్తాను. అంతేకాకుండా కుల మతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తాను. అంతేకాకుండా అందరికీ అందుబాటులో ఉంటూ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ డివిజన్ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాను. నాకు ఒక అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరుకుంటున్నాను.
54 డివిజన్ కుటుంబ సభ్యులకు నమస్కారం. మా డివిజన్లో మెయిన్ సమస్య వచ్చేసి నల్ల నీరు. నల్ల నీరు వచ్చేసి మొత్తం డ్రైనేజ్ వాటర్ కలుషితం అవుతుంది. ప్లస్ అది ఒక టైం అంటూ ఉండదు నీళ్ళకు, ఒక టైం ఉండదు. స్కూల్లో పోయేటోళ్ళకు, జాబ్స్ చేసే వాళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. ఇట్టి సమస్య మేము రాగానే ఫస్ట్ సమస్య అది తీరుతామని మీకు హామీ ఇస్తున్నాం. అట్లనే అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి ఉంది, అది మొత్తం జామ్ అయిపోయింది. అది జామ్ అయి ఫెయిల్యూర్ అయిపోయింది. మొత్తం బురద అనేది బయటకు వచ్చేస్తుంది. డ్రైనేజ్ వాటర్ కానీ అంతా మొత్తం సివరేషన్ మొత్తం బయటకు వచ్చి మురుగు మురుగు కంపులు వేస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పైకి వచ్చడం, దానికి గతంలో ఉన్న వాళ్ళు పట్టించుకోలేదు. అదొకటి సమస్య, దాన్ని కూడా మేము తీరుస్తాం, అది మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అలాగే స్ట్రీట్ లైట్లు అవి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో, అవి కూడా కరెక్ట్ రావు. పోయినాక మనం కాంపిట్ చేస్తే నెల రోజుల వరకు కూడా వేసే వాళ్ళు దిక్కుండరు. అక్కడ ఏదైతే స్విచ్ బోర్డు ఉంటుందో అది మొత్తం బర్న్ అయిపోయింది. నేనే 2-3 సార్లు పోయి వేసి వచ్చాను ప్లగ్ లైట్లు టైం పోయి. అలాగే మీకు ప్రతి వేళ అందుబాటులో ఉంటూ, గతంలో మేము ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటూ, మేము పదవిలో ఉన్నా లేకున్నా 24 అవర్స్ ఆన్లైన్లో ఉన్నట్టుగానే ఉన్నాం. మీకు అందరికీ ఫోన్ చేస్తే మీ ఇంటి ముందు వాళ్ళే మీ యొక్క సేవకురాలుగా మేము కుమారానికి ఒక్కసారి అవకాశం కల్పించాలని మీ అందరికీ 54వ కుటుంబ సభ్యులకు నమస్కారము. మేము గతంలో ఈ డివిజన్కి వచ్చి అప్పుడు మహిళా రిజర్వేషన్ 2014లో మహిళా రిజర్వేషన్గా మా మేడం, మా మిసెస్ ఉమారాణి, గొట్టిముక్కల ఉమారాణి కార్పొరేటర్గా పనిచేశారు. ఆ హయాంలో మేము ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ, రోజు ఉదయాన్నే ప్రతి ఒక్కరికి కలుసుకుంటూ, వారి వారి సమస్యలు తెలుసుకుంటూ, వారి ఇంటి వద్దనే సాల్వ్ చేసేవాళ్ళము. అదే విధంగా ఇప్పుడు ఈ టర్మ్ మళ్ళీ వచ్చేసి మళ్ళీ మహిళా రిజర్వేషన్ అయింది. కావున మా భార్య అయిన గొట్టిముక్కల ఉమారాణిని నిలబెట్టడం జరుగుతుంది. మేము గతంలో ఎలా ఉన్నామో మీతో పాటు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఇప్పుడు కూడా అట్లే ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు కార్పొరేట్ పదవి అనేది ఓ తెల్ల బట్టలు వేసుకొని తిరిగి, లేకుంటే ఒక అదే ఎమ్మెల్యే, ఎంపీ పదవి కాదు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరి సమస్య, సమస్య అంటే చిన్న చిన్నవి ఉంటాయి. మోరీలో డ్రైనేజ్ సమస్య కావచ్చు, ఇంకా నల్లాలు లేకపోవడం కావచ్చు, పంది చచ్చిపోతే, కుక్క చచ్చిపోతే, అన్నీ మాకే చెప్తారు ప్రతిదీ. అప్పుడు మేము ఫీల్ కావద్దు, ఫీల్ కాకుండా పని చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు కూడా అదే విధంగా మీ అందరికి అందుబాటులో ఉంటూ ఎల్లవేళలా నల్లా కానీ నీరు కానీ అన్నిటికీ మేము ప్రతిదానికి స్పందిస్తూ మీ సమస్యలు ఏదైనా కానీ ఇంతవరకు మీ పదవి లేని 5 ఏళ్ళు కూడా మీకు అలాగే ఉన్నాము, ఇక ముందు కూడా అట్లే ఉంటామని మేము మీ అందరికి రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ ఒక్కసారి మాకు అవకాశం కల్పించి గొట్టిముక్కల ఉమారాణి గారి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి సంజయ్ అన్న గారికి మన వాడ తరఫుకెళ్ళి భారీ మెజార్టీతోని మనం కార్పొరేటర్గా పంపించాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
అదే నేను చెప్పిన, మీరు కూడా పెడుతున్నారు, నేను ఫస్ట్ చెప్పిన.
ఫస్ట్ వచ్చింది.
ఓకే, నేను కూడా ఒకసారి వీళ్ళకి సంబంధించి చెప్పొచ్చు.
డివిజన్ కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను మాజీ కార్పొరేటర్ గొట్టిముక్కుల ఉమారాణి. కేంద్ర మంత్రివర్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారి నాయకత్వంలో బీజేపీ పార్టీ నుండి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. గతంలో నేను కార్పొరేటర్గా పోటీ చేసినప్పుడు డివిజన్ అభివృద్ధికి ఎంతో కృషి చేయడం జరిగింది. ఇప్పుడు సంజయ్ అన్న సహాయ సహకారాలతో కార్పొరేటర్గా డివిజన్ని అభివృద్ధి చేసే దిశగా మరియు అందరికీ అందుబాటులో ఉంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను అందిస్తూ డివిజన్ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాను. మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుపై వేసి గెలిపించి ఆదరించాలని కోరుకుంటున్నాను. సదా మీ సేవలో గొట్టిముక్కుల ఉమారాణి వెంకటరమణ. జై శ్రీరామ్.